నమస్తే, welcome to our channel. India Today chief editor Rajdeep Sardesai YCP అధినేత జగన్కు ఎంత అనుకూలమో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. 2019 ఎన్నికల సమయంలో జగన్ పాదయాత్ర చేసిన సమయంలో ఆయన వెంట తిరిగి మరీ రాజ్దీప్ తన నేషనల్ మీడియాలో కవరేజ్ ఇచ్చారు. అటు వైసీపీ పాలనలో కూడా జగన్కు అనుకూలంగా ఇండియా టుడే గ్రూపు వ్యవహరించేది అన్న విమర్శలు ఉన్నాయి. అలాంటి జగన్కు సానుకూలంగా ఉండే రాజ్దీప్ సర్దేశాయ్ తాజాగా యూటర్న్ తీసుకున్నారు. ఇప్పుడు ఆయన చంద్రబాబుపై చేసిన వ్యాఖ్యలు చాలా ప్రాధాన్యం సంతరించుకున్నాయి. దేశంలో టాప్ లీడర్ల తర్వాత నెంబర్ 2 లీడర్ చంద్రబాబు అని రాజ్దీప్ సర్దేశాయ్ చెప్పడం ఇప్పుడు సంచలనమైంది. 3 సార్లు ప్రధాని మోదీ కాగా ఆయన టాప్ లీడర్గా ఉంటారని, కానీ రెండో స్థానంలో ఉన్న లీడర్ మాత్రం అందరూ అమిత్ షా అనుకుంటున్నారని అన్నారు. కానీ టాప్ 2 లీడర్ మాత్రం చంద్రబాబు అని రాజ్దీప్ సర్దేశాయ్ తేల్చి చెప్పేశారు. అందుకు కారణాలను కూడా ఆయన విశ్లేషించారు. చంద్రబాబు వ్యూహాలను కూడా రాజ్దీప్ చర్చించారు. ప్రస్తుతం ఎన్డీఏలో చంద్రబాబు కీలకంగా ఉన్నారని, 16 సీట్లతో చంద్రబాబు కూటమిలోనే కీలకంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. కూటమిలో అంత కీలకంగా ఉన్నా కూడా చంద్రబాబు తనకు కావలసిన అంశాలపై ఫోకస్ చేస్తున్నారని, ఎక్కువ మంది కేంద్ర మంత్రి పదవులు కానీ స్పీకర్ పదవిపై కానీ ఆశపడలేదని గుర్తు చేశారు. ఇలా ముందు చూపుతో వ్యవహరించి ఇటీవలి బడ్జెట్లో కూడా చంద్రబాబు ఏపీకి కావలసిన నిధులను రాబట్టుకున్నారని అన్నారు. చంద్రబాబు ఎన్డీఏకు సపోర్ట్ చేయకుండా ఇండియా కూటమిలోకి వెళ్లే పరిస్థితి అస్సలు లేదని రాజ్దీప్ చెప్పారు. ఒకవేళ ప్రధాని పదవి ఇస్తామని ఇండియా కూటమి ఆఫర్ ఇచ్చినా కూడా చంద్రబాబు ఆ ఆఫర్ను తిరస్కరించడం ఖాయమని రాజ్దీప్ వెల్లడించారు. ఎన్డీఏ ప్రభుత్వాన్ని పడగొట్టే ఉద్దేశం ప్రస్తుతానికి చంద్రబాబుకు ఏమాత్రం లేదని వివరించారు. bjp తో సఖ్యతగా ఉంటూనే రాబోయే కాలంలో ఏపీకి ఎంత వీలైతే అన్ని నిధులు రాబట్టుకునే ఆలోచనలో చంద్రబాబు ఉన్నారని అన్నారు. ముందు ఏపీలో పనులు జరగడం, రాజధానికి ఒక రూపు రావడం, దానికి గుర్తింపు తేవడమే చంద్రబాబు ప్రథమ ప్రాధాన్యమని వివరించారు. ఏపీ అవసరాలు తీరాకే చంద్రబాబు ఏవైనా కీలకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుందని రాజ్దీప్ విశ్లేషించారు. అలాంటి చంద్రబాబు ఇప్పుడు దేశంలోనే టాప్ 2 లీడర్గా మారారని అన్నారు.